పోలీసు వారి హెచ్చరిక. ఓ ప్రజలారా, మీరు ఇక్కడ కలసంలో గుమిగూడి ఉన్నారు. తక్షణమే చెదిరిపోవాలి, లేదంటే మీపై పోలీసు వాళ్ళు చెదిరిపోండి, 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 చెదిరిపోండి సార్. పోలీసు వారి హెచ్చరిక. ఓ ప్రజలారా, మీరు ఇక్కడ కలసంలో గుమిగూడి ఉన్నారు. తక్షణమే చెదిరిపోవాలి, లేదంటే మీపై పోలీసు వాళ్ళు చెదిరిపోండి, చెదిరిపోండి, చెదిరిపోండి.
ఓ ప్రజలారా, మీరు ఇక్కడ చట్టవిరుద్ధంగా గుమిగూడి ఉన్నారు. పోలీసు వారు మీపై లాఠీ చార్జ్ చేసినా, బాష్పాలు ప్రయోగించినా మీరు చెదిరిపోలేదు. కాబట్టి పోలీసు వారు మీపై కాల్పులు జరుపుతారు. పండి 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 సార్, రావట్లేదు సార్.
అయిపోయిందా? ఉందా? అయిపోయింది.
ఇదిగోండి, ఎలా చూడండి అంతే.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూసినంతా కూడా దీన్ని మాబ్ డ్రిల్ అంటారు. ఇది ఎప్పుడు చేస్తారంటే ప్రజా వ్యతిరేకంగా ప్రజలు ఎవరన్నా సరే శాంతి విధంగా కాకుండా అసాంఘికంగా గుంపుగూడి ఎటువంటి అయినా సరే అరాచక శక్తులందరూ కలుసుకుని లా అండ్ ఆర్డర్ సిచ్యువేషను ఇంకా లా ఆర్డర్ సిచ్యువేషను కంట్రోల్ లేనప్పుడు ఈ యొక్క డ్రిల్ చేయడం జరుగుతుంది. పోలీసులు ఎవరు కూడా ప్రజలకు వ్యతిరేకం కాదు. ఇదంతా కూడా మనంతా కూడా పోలీసింగ్, ఫ్రెండ్లీ పోలీసింగు. కానీ చట్టాన్ని అతిక్రమిస్తే మటుకు పోలీస్ పని పోలీస్ పని అనేసి ఈ యొక్క డ్రిల్ చేయడం జరిగినది. మా యొక్క ఉద్దేశం ప్రజల్ని కొట్టి వాళ్ళ మీద చేయడం అని కాదు, కేవలం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పినప్పుడే మేము ఒక సంసిద్ధంగా ఉన్నామని తెలియపరచడానికే ఈ యొక్క డ్రిల్. ముందుగా ఎవరన్నా సరే ముందు హెచ్చరించడం పోలీసు బాధ్యత కాబట్టి ముందు హెచ్చరించడం జరిగింది. అక్రమంగా గుమిగూడిన అందరినీ కూడా హెచ్చరించడం జరిగింది. వారి రెండు పక్షంలో తర్వాత ఈ యొక్క లాఠీ చార్జ్ చేయటం అనేది, అయినా సరే ఎవరు చెదిరిపోవట్లేదు అని గమనించిన తర్వాత అప్పుడు మాత్రమే ఈ గ్యాస్ సెల్స్ అనేది ఉపయోగించడం జరిగింది. ఇప్పుడు మేము ఉపయోగించిన చాలా తక్కువ క్వాంటిటీ, చాలా తక్కువ ఉపయోగించాము. దాని ప్రభావం మీరు ఎలా ఉందో చూసుంటారు. అదేవిధంగా ఇంకా ఎక్కువ మోతాదులో ఉండుంటే ఆ ప్రభావం చాలా తీవ్రంగా ఉండిద్ది. మీ అందరికీ పత్రికా సుమంగా ప్రజలందరికీ తెలియపరచాల్సింది ఏంటంటే ఈ యొక్క జూన్ 4న ఈ కౌంటింగ్ రోజు ఎటువంటి కూడా హింసలు, అల్లర్లు ఎటువంటి కూడా జరగకూడదని చెప్పేసి, జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి తెలియపరచడానికే ఈ యొక్క డ్రిల్ మీ అందరం కూడా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశం ప్రకారం చేయడం జరిగింది. తూర్పు జిల్లా పోలీసులు సంసిద్ధంగా ఉన్న తెలియపరచడానికి ఈ యొక్క డ్రిల్ యొక్క నిదర్శనం.